శ్రీశైల మల్లికార్జునాయ నమః. నువ్వు మళ్ళీ మొదటికి వచ్చావు కాబట్టి స్పష్టంగా నీకు ఒక పాయింట్ అర్థమయ్యేలా చెప్తున్నాను. నువ్వు అయోధ్యకాండలో రాముడు నారాయణుణ్ణి పూజించినట్టుగా ఉన్న శ్లోకాన్ని తెచ్చి శ్రీరంగానికి అది ప్రమాణం అని చెప్పి వాగుతున్నావు. నేను అడిగే క్వశ్చన్ ఒకటే, నువ్వు అడ్డమైన రీజన్ చెప్తావు కాబట్టే నీ అడ్డమైన క్వశ్చన్నే నేను ప్రాపర్గా అడుగుతున్నాను. అయోధ్య నుంచి విగ్రహాన్ని తీసుకుపోవడం విభీషణుడు చేసిన పని కాబట్టి విభీషణుడు చేసిన దాని గురించి రామాయణంలో ఉండదు అని పనికిమాలిన వాదన చేసావు కదా. నేను ఒక మాట అడుగుతున్నాను, అయోధ్యలోని విగ్రహాన్ని విభీషణుడు వెళ్ళి తీసుకున్నాడా, రాముడు ఇస్తే తీసుకుని వెళ్ళాడా? ఇక్కడ రాముడి ప్రమేయం లేకుండా విభీషణుడు వచ్చి తీసుకెళ్ళినట్టుగా నువ్వు పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నావు కాబట్టే నేను ప్రాపర్ క్వశ్చన్ అడుగుతున్నాను. రాముడు నారాయణుణ్ణి పూజించెను అన్నది అయోధ్యలో నారాయణుడి ఆలయం ఉంది లేకపోతే ఆ విగ్రహం ఉంది అనడానికి ప్రమాణం అవుతుంది, కానీ శ్రీరంగానికి రంగనాథుడు తీసుకుపోబడ్డాడు అన్నదానికి ప్రమాణం ఎలా అవుతుంది? కాబట్టి జవాబు లేనప్పుడు నోరు మూసుకొని ఉండాలి. పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగొద్దు. సర్వం కాశీ విశ్వనాథార్పణమస్తు.